లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా కలర్ ఫ్రేమ్స్ మూవీస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.
సూపర్ స్టార్ మహేష్ బాబు దర్శకధీరుడు రాజమౌళి కాంబినేషన్లో మూవీ గురించి ఎప్పుడెప్పుడు అప్డేట్ వస్తుందా అని సూపర్ స్టార్ ఫ్యాన్స్ మాత్రమే కాదు, సినీ అభిమానులు అందరూ ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ప్రస్తుతం మహేష్ బాబు జర్మనీకి వెళ్లారు. ఎందుకంటారా? రాజమౌళితో చేసే సినిమా కోసం టెక్నికల్ డీటెయిల్స్ తెలుసుకునేందుకు. ఇండియా వచ్చిన తర్వాత ఈ సినిమా కోసం వర్క్ షాప్ లో జాయిన్ అవుతారు. ఈ మూవీని పాన్ ఇండియా మూవీగా కాకుండా పాన్ వరల్డ్ మూవీగా నిర్మించేందుకు ప్లాన్ చేస్తుండటం విశేషం. ఇక ఈ భారీ చిత్రాన్ని ప్రముఖ నిర్మాణ సంస్థ దుర్గా ఆర్ట్స్ బ్యానర్ పై డాక్టర్ KL Narayana అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించనున్నారు. అయితే ఈ నిర్మాణ సంస్థతో పాటు మరో నిర్మాణ సంస్థ కూడా జాయిన్ కానుందని గత కొన్ని రోజులు వార్తలు వస్తున్నాయి. నెట్ఫ్లిక్స్ కూడా ఇందులో పార్ట్నర్ గా జాయిన్ కానుందని టాక్ వినిపిస్తోంది. మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ ఏంటంటే ఈ పాన్ వరల్డ్ మూవీ నిర్మాణంలో Tollywood top producer Dil Raju కూడా పార్ట్నర్ గా జాయిన్ అవుతున్నారట. ఇది నిజమో కాదో తెలియదు కానీ ఈ వార్త మాత్రం ఇండస్ట్రీలో బాగా వినిపిస్తోంది. ఇందులో టాలీవుడ్, బాలీవుడ్ ఆర్టిస్టులతో పాటు హాలీవుడ్ ఆర్టిస్టులు కూడా నటిస్తారని ప్రచారం జరుగుతోంది. తాజాగా గ్లోబల్ స్టార్ ప్రియాంక చోప్రా ఓ కీలక పాత్రలో కనిపించనుందని గుసగుసలు వినిపిస్తున్నాయి. రాజమౌళి, విజయేంద్ర ప్రసాద్ ఇద్దరు దక్షిణాఫ్రికా నవల రచయిత విల్బర్ స్మిత్ కు ఫ్యాన్స్. ఆయన పుస్తకాల ఆధారంగానే ఈ సినిమా కథను రెడీ చేశారని తెలిసింది. భారీ అడ్వెంచర్ థ్రిల్లర్ గా రూపొందే ఈ సినిమాకు ఇప్పటి వరకు ఇండియాలో ఏ సినిమా కోసం పెట్టనంత బడ్జెట్ ఖర్చు పెట్టబోతున్నారట. ఈ పాన్ వరల్డ్ మూవీతో మహేష్ రాజమౌళి చరిత్ర సృష్టించడం ఖాయమనే టాక్ బలంగా వినిపిస్తోంది. ఏం జరగనుందో చూడాలి.